హై వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే, రండి రండి హారతి హారతి రండి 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 హారతి హారతి అంటూ హారతి అని చెప్పేసి నిప్పునంటిస్తా ఉన్నారనమాట. ఎవరు అంటే వైసీపీలోనే కొంతమంది. అందులో ఫస్ట్ ప్లేస్లో వైసీపీలో పెద్ద మొత్తం అయితే మన రోజా గారు కనిపిస్తారు, పర్యాటక శాఖ మంత్రి కనిపిస్తారు. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో మన అంబటి రాంబాబు, ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి లేదా రివ్యూలు ఇచ్చే మంత్రి, అయ్యో నీటిపారుదల శాఖ మంత్రి ఆయన, నీటిపారుదల శాఖ మంత్రి. ఏం ఈ మధ్య సినిమా రివ్యూలు ఎక్కువ ఇస్తుంటే డౌట్ వచ్చింది నాకు అంతే. అండ్ బయట కూడా మీమ్స్ తెగ వస్తున్నాయి, ఏమని సినిమా షో పడింది, షో పడి మూడు నాలుగు గంటలైంది, ఇంకా రివ్యూ ఇవ్వడేంటి అంబటి, మీ సినిమాకి వెళ్ళలేదని చెప్పేసి మీమ్స్ వస్తూ ఉన్నాయి. నేను అప్పుడు కూడా ఆలోచించా, అంబటి జలవనరుల శాఖ మంత్రి కదా, ఇప్పుడు ఏంటప్ప ఇలా పెట్టారు పోస్ట్ అని. అప్పుడు నాకు అనిపించింది, గతంలో ఈ భీమ్లా నాయక, కాటమరాయుడిక, ఆ బ్రో బ్రో సినిమా సంబంధించి మన అంబటి రాంబాబు గురించి రివ్యూ, కలెక్షన్స్ తాలూకు అప్డేట్ ఇవన్నీ చూసి నాకు అనిపించింది అన్నట్టు, ఓహో ఎందుకు అలా అన్నారా అని చెప్పి. సరే పాయింట్కి వద్దాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు చేజేతులారా రాజకీయంగా వాళ్ళ పార్టీకి సంబంధించి నిప్పు పెడుతున్నట్టుగా తయారవుతున్నట్టు నాకు అనిపిస్తుంది. వన్ బై వన్ పాయింట్స్ చెప్తా నేను. ఈరోజు అంబటి రాంబాబు అన్న ఫస్ట్ పాయింట్ చెప్తా. నిజం గెలిచింది, అందుకే చంద్రబాబు జైల్లో ఉన్నాడు. అవునా? ఏ నిజం? అవినీతి చేశాడు, అవినీతి తాలూకు సాక్ష్యాలన్నీ కోర్టు ముందు ఉంచారు, అందుకే చంద్రబాబు శిక్ష పడింది. ఏమంటే మనలో మన మాట అండి, చిన్న పిల్లడిని చెప్తారు, ఒరే అబ్బాయి టీచర్ వాడిని ఎందుకు కొట్టిందిరా, వాడు బలపం దొంగిలించాడండి, టీచర్ చూసిందిరా బలపం దగ్గర దొరికిందండి, నిజమే రోయ్, టీచర్ కొట్టింది కరెక్టే, వాడు తప్పు చేశాడు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడండి. ఎందుకున్నాడండి? అవినీతి సాక్ష్యాలు దొరికినాయి అంటున్నారు కదా. స్కూల్లో పిల్లడు బలపం దొంగతనం చేస్తే బలపం వాడి దగ్గర దొరికింది పక్కనోడిది, లేదు పెన్సిల్ దొరికింది పక్కనోడిది. చంద్రబాబు దొరికి ఇప్పుడు ఏం దొరికింది? మూడేళ్ళ కోట్లు డబ్బు అవినీతి అన్నారు కదా ముందు ఇల్లు, ఎక్కడ దొరికింది? ఏ అకౌంట్ నుంచి వెళ్ళింది? ఏ అకౌంట్లోకి వచ్చింది? కాదు కాదు మూడు వందల కోట్లు అన్నారు. రైట్, మూడు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఏ అకౌంట్లోకి వెళ్ళింది? ఏ అకౌంట్ నుంచి చంద్రబాబుకి వచ్చింది? చూసి ఏ లేదు ఇరవై ఏడు కోట్లు, ఇరవై ఏడు కోట్లు నేను కాదు వాళ్ళు అన్నదే. ఓకే, ఇరవై ఏడు కోట్లు ఏది ఏది ఎలక్టరల్ బాండ్లు అవి. అవి చూస్తే వందల కోట్లు ఉంటాయి వైసీపీలో, బీజేపీలో, కాంగ్రెస్ అన్ని చోట్ల ఉంటాయి. Up to now there is no single valid proof, still investigation is going on. మరి ఈ అంబటి రాంబాబు చెప్పే ఆ సాక్ష్యాలు ఎక్కడ? అవినీతి తాలూకా ఆరోపణలు కానీ ఆరోపణలు తప్ప దాని ప్రూఫ్లు ఏవి? పిల్లడు కూడా అర్థమవుతుంది కదా ఇది. ఇక ఇప్పుడేం ఆలోచిస్తున్నారు? ఒరే చంద్రబాబు తాలూకు వచ్చేసి సాక్ష్యాలు కనిపించలేదురా. అండ్ జడ్జిల ముందు సాక్ష్యాలు వీళ్ళు చూపెడితే ఆయన ఇంకా రిమాండ్లు ఎందుకు ఉంటాడురా? శిక్ష పడాలి కదా, శిక్ష పడలేదే, ఇంకా రిమాండ్లోనే ఉన్నాడే. దాని అర్థం ఏంటి? మొన్నటిగా మొన్న ఏసీపీ కూడా జడ్జి హిమబిందు గారు కూడా అన్నారు కదా, మీరు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు, మీరు శిక్ష అనుభవించలేదని చెప్పేసి అన్నారు కదా. మరి వీళ్ళేంటారు ఇలాంటారు వైసీపీ వాళ్ళు? ఊరే అసలు విషయం రా, జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు కదా, దాన్ని డైవర్ట్ వీళ్ళు ఇదంతా చెప్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు ఎందుకు జైల్లో ఉన్నాడు రా? అయ్యో బాబాయ్, వేల కోట్లు సీజ్ చేశారు కదా ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు. అమ్మో నిజమేనయ్యా, నిజం గెలిచింది అక్కడ కదా, అందుకే పదహారు నెలలు జైల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వేల కోట్లు ఏ ఎవరి దగ్గర నుంచి డబ్బులు వీళ్ళకి వచ్చి ఉన్నాయి, అండ్ వీళ్ళు ఏ రకం లబ్ధి పొందారు, అండ్ వీళ్ళ వల్ల వాళ్ళు ఏ రకం లబ్ధి పొందారు, ప్రూఫ్లు మొత్తం చూపెట్టారు. ఏకంగా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా జైల్లో ఉండొచ్చారు. ఎవరు పుణ్యం అంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం. దానికి ముందు ఎవరు అంటే వైఎస్ రాజశేఖర పరిపాలన. ఓహో, ఇదంతా ఈరోజు జనాలకు అర్థం కావాలనా మన అంబటి రాంబాబు ఈ రకం చెప్తున్నాడు అని అర్థమవుతుంది ఇప్పుడు జనాలకు. అంటే దాని అర్థం ఏంటండి, వీళ్ళేమో చంద్రబాబుని టీడీపీని నెగిటివ్ వేలు చూపిద్దామని చెప్పేసి చెప్తున్నారు. జనాలకు అర్థమవుతున్నది ఏంటి, ఇక్కడ ఏ నెగిటివ్ కనిపించట్లా, కనిపిస్తా అంటే అక్కడ వైసీపీ దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర కనిపిస్తా ఉంది. దాంతో జనాలకి ఏమర్థమవుతా ఉంది, అరే నిజమేరా బాబు, అసలు తప్పు చేసింది వాళ్ళు కదా అన్న విషయం అర్థమైపోతుంది. అరే అటువంటి వాళ్ళని ఒకసారి గెలిపించి తప్పు చేస్తారు, ఇంకోసారి గెలిపించొద్దురా, అయిపోయింది కదా వైసీపీ అని. ఇంక ఇక్కడ నెక్స్ట్ మన రోజా గారు, ఆమె ఆడ మనిషి. వాళ్ళ ఇంట్లో అన్న తప్పు చేసో, భర్త తప్పు చేసో, తండ్రి తప్పు చేసో, వాళ్ళ కొడుకు తప్పు చేసో, ఓకేనా, ఆ తప్పు ఏంటంటే నెగిటివ్గా మాట్లాడదలుచుకోవాలి. ఓకే, ఓ చిన్న తప్పు పొరపాటు అది చేశారు, సరే అండి, ఎవరైనా కొట్టారని అనుకుందాం, ఓకేనా, కొట్టాడు, అవతల దెబ్బలు తేలే, వీళ్ళు పోలీసులు తీసుకుని వెళ్ళారు, జడ్జి ముందు ప్రవేశపెట్టారు, రిమాండ్ విధిస్తున్నాం అన్నారు. ఓకే, అప్పుడు రోజా గారు మా వాళ్ళు అవతలని కొట్టారు, అవతలడు అసలు ఏ తప్పు చేయకుండా మా వాళ్ళే కొట్టారు, మా వాళ్ళదే తప్పు అని ఇంట్లో ఉంటారా? లేదు, అవతల ఏం చేయకుండా అసలు మా వాడు మా వాళ్ళు ఎందుకు కొడతారు, వాళ్ళు ఏదో తప్పు చేశారు అని వాళ్ళని కాపాడడానికి వెళ్తారా? లేదు, అవతలోడిది తప్పు లేదు, వీళ్ళదే తప్పు, అయినా సరే తప్పు ఏదో జరిగిపోయింది అయ్యా మా వాళ్ళు వదిలిపెట్టండి అని చెప్పేసి అడగకుండా అడగడానికి వెళ్తారా వెళ్ళరా? వెళ్తారు కదా. ఆడ మనిషి అంటే తల్లి మనిషే కదా, బిడ్డను కాపాడుకోవాలి కదా, బిడ్డ తప్పులు చేస్తారు తల్లి కాపాడుకునిద్ది, అలా రోజా గారు వెళ్తారు కదా. ఇదంతా ఒక చిన్న విషయానికి సంబంధించి. ఇంత చిన్న లాజిక్ ఒక ఆడ మనిషి అండి, ఒక తల్లి మనిషి అండి, ఆమె ఎట్ట మర్చిపోయిందండి? ఏ లాజిక్ అది? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు, ఆయన ఏ కేసు అయితే అరెస్ట్ చేస్తే దానికి సంబంధించి సాక్ష్యాలు చూపెట్టండి అంటే ఇంతవరకు వైసీపీలు చూపెడతలేదు. అండ్ ఆయనకి సంబంధించి హెల్త్ కూడా బాగోట్లేదు, వయసులో డెబ్బై మూడు సంవత్సరాలు పెద్ద ఆయన, అండ్ జైలు సరైన సౌకర్యాలు లేవు.
అండ్ ఇంకా స్టిల్ రిమాండ్లో ఉంచుతూ ఉన్నారు. A C B court, high court, supreme court దాకా వెళ్ళినా సరే వాయిదాలు పడుతూ ఉన్నాయి, వాయిదాలు పడుతూ ఉన్నాయి తప్ప తీర్పులు వస్తున్నది. ఒకవేళ తీర్పులు వచ్చినా వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, కోడలైనటువంటి నారా బ్రాహ్మణి, భార్య అయినటువంటి నారా భువనేశ్వరి, వీళ్ళు వచ్చేసి బ్రాహ్మణి వచ్చేసరికి ఏమో మా మామగారి కోసం లేదంటే పార్టీ కోసం, భువనేశ్వరి వచ్చి తన భర్త కోసం, తన పార్టీ కోసం జనంలోకి రారా అండి? కుటుంబ గౌరవాన్ని కాపాడని చెప్పేసి అడుగులు వేరే అండి. అలా వేయటం ఇంక రోజు అక్కడ తప్పు కనిపిస్తూ ఉందట. అదేమంటే నిజం గెలిచింది కాబట్టి ఆయన లోపల ఉన్నాడు, నిజం గెలిచింది కాబట్టి ఆయన ఇంకా జైల్లోనే ఉంటాడు మొత్తం అని చెప్పేసి ఏమంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆనాడు జైల్లో ఉన్నప్పుడు, సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు, ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క భార్య భారతి గారు, చెల్లి షర్మిల గారు, తల్లి విజయమ్మ గారు, వీళ్ళు కాకుండా నాకు తెలిసి వైఎస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టాలు అసలు చాలామంది మహిళలు అయితే పాపం రోడ్డు మీద పడిగాపు నేను ఒక్క ఒక్క మాట కూడా నేను నెగిటివ్గా అందలుచుకోవాలి. వాళ్ళ బాధ ప్రతి స్త్రీ మనసు, ప్రతి స్త్రీ మనసు కూడా తల్లి మనసేనండి, ఓకేనా? అయ్యో మన మనిషి అన్న ఫీలింగ్ ఉండిద్ది. కుటుంబంలో కలహాలు ఉంటే ఉండొచ్చు కాక, బట్ మన మనిషి కష్టం వచ్చిందిరా అంటే ఆడవాళ్ళంతా ఒకటవుతారు. ఆ రోజు వాళ్ళు అయ్యారు అలా. ఎందుకు? జగన్మోహన్ తప్పు చేశాడా ఒప్పు చేశాడా అని తర్వాత సంగతి. ముందు మన బిడ్డను కాపాడుకోవాలి, మన బిడ్డను బయటికి తెచ్చుకోవాలి. ఆ రోజు ఎఫెక్ట్ అదే కదా వాళ్ళు పెట్టారు. ఆ రోజు మరి వాళ్ళు ఎందుకు రోడ్డు మీద వచ్చేసి ఆ రకంగా పాపం నిరసన వ్యక్తం చేశారు? రోడ్డు మీద కూర్చొని బాధ ఎందుకు బాధ ఎందుకు పడ్డారు వాళ్ళు? ఈరోజు అదే విషయానికి సంబంధించి అంటే అక్కడ ప్రూఫ్లు దొరికి వాళ్ళు ఆ రకంగా బాధపడ్డా, ఇక్కడ ప్రూఫ్లు లేకుండా ఈరోజు మీ రకం బాధపడుతూ ఉన్నా రెండు ఒకటే కాదు అసలు, అది వేరు ఇది వేరు అసలు అన్నట్టుగా మాట్లాడుతూ తప్పంతా చంద్రబాబు అన్నట్టుగా ఈమె రోజా మాట్లాడుతూ ఉంటే చూసిన ఆడవాళ్ళకి అర్థం కాదా అండి? న్యూట్రల్ కూడా ఓటర్లు కూడా అర్థం కాదా అండి? ఆడవాళ్ళు ఓట్లేస్తేనే ఏ పార్టీ మనుగడైనా. అటువంటిది ఇక్కడ స్పష్టంగా కనిపించట్లేదా? టీడీపీ వాళ్ళ బాధ కూడా పక్కన పెట్టండి, నారా చంద్రబాబు నాయుడు యొక్క కుటుంబ సభ్యుల బాధ కనిపిస్తుంది కదా జనాలకి. బట్ అటువంటి మూమెంట్లో రోజా వచ్చేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే జగన్ రెడ్డి గతం గుర్తు వచ్చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక న్యాయం, వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక న్యాయం అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఇంతవరకు ఒక్కరు తప్పుగా మాట్లాడారు, బట్ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఈ రకంగా ఈమె రోజా మాట్లాడుతుంది ఏంటని చెప్పేసి జనం కలిద్దా లేదా? సో అందుకే నేను అంటూ ఉంది, అటు రోజా ఇటు అంబటి వీళ్ళిద్దరు చాలు వైసీపీకి సంబంధించిన రాజకీయంగా మంట పెట్టేయడానికి. అవునా కదా? మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అధికారంలో ఉన్నారు, వీళ్ళు చేసిన డెవలప్మెంట్ చెప్పి త్వరలో ఎన్నికలు రాబోతూ ఉన్నప్పుడు ఆ రకంగా అడుగులు వేసుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ ఇంకా ప్రతిపక్షం వలన అనరా అనరాని మాటలు అంటూ గతంలో ఇదే జగన్ రెడ్డి పడ్డ బాధ, ఇదే జగన్ రెడ్డి కుటుంబం పడ్డ బాధ ఒకళ్ళు వీళ్ళు పడుతూ ఉంటే దాన్ని ఎగతాళి చేయటువంటి ఆ బాధను అసలు తప్పు కదా. ఎప్పటికైనా వైసీపీలు రియలైజ్ అయితే కరెక్ట్, లేదన్నప్పుడు ఇబ్బంది పడక తప్పదు.